ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏకగ్రీవంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నూతన కమిటీ ఎన్నికలైతే జరిగింది. అధ్యక్షుడిగా కేశినేని శివనాథ్ మనకి చూసుకున్నట్లయితే ఎన్నికయ్యారనమాట. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నిక ఏకగ్రీవమైంది. తాడేపల్లిలోని విజయవాడ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో ఏసీఏ అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, కార్యదర్శిగా రాజ్యసభ సభ్యుడు నా సానా సతీష్ ఎన్నికయ్యారు. ఉపాధ్యక్ష పదవి ఎన్నిక సాంకేతిక కారణాలతో వాయిదా పడగా ముప్పై నాలుగు మందితో నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికైంది. మూడేళ్ల కాలపరిమితితో ఏపీలో క్రికెట్ అభివృద్ధికి నూతన కమిటీ కృషి చేయనుంది. భవిష్యత్తులో చేపట్టే పనులు, స్టేడియం నిర్మాణం, టోర్నమెంట్ల నిర్వహణపై సమావేశంలో సమీక్ష నిర్వహించనున్నారు. ఎన్నికకు మాజీ ఎస్ఈసి నిమ్మగడ్డ రమేష్ కుమార్ రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించారు. ఈ సందర్భంగా ఏసీఏ అధ్యక్షుడు కేశినేని నాని మాట్లాడుతూ తమపై కార్యవర్గం ఉంచిన నమ్మకాన్ని నిలబెడతామని చెప్పారు. రాబోయే మూడేళ్లలో ఏసీఏ ద్వారా క్రికెట్ అభివృద్ధికి స్టేడియంలో మౌలిక వసతుల కల్పన కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఏపీకి చెందిన క్రికెట్ క్రీడాకారులు అంతర్జాతీయ మ్యాచ్లు ఐపీఎల్లో ఆడే విధంగా తీర్చిదిద్దుతామని చెప్పారన్నమాట. అందుకు కావాల్సిన సపోర్టింగ్ స్టాఫ్, కోచ్లను ఏర్పాటు చేస్తామన్నారు. విశాఖపట్నం స్టేడియంలో జరుగుతున్న ఐపీఎల్ సీజన్ ఫోర్ విజయవంతంగా జరుగుతుందన్నారు. ఏసీఏ ప్రతిష్టంగా ప్రతిష్ట మరింతగా పెంచే విధంగా కృషి చేస్తామని చెప్పారు. ఈ విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి ఏకగ్రీవ ఎన్నికలు అయితే జరిగినాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.